బాపట్ల జిల్లా చీరాలలో అయ్యప్ప ట్రేడ్ ఫెయిర్ ఎగ్జిబిషన్ ప్రారంభించిన శాసనసభ్యులు ఎంఎం కొండయ్య. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చీరాలలో ఎన్నో సంవత్సరాల నుండి గ్రంథి సుబ్బరాయుడు ఎగ్జిబిషన్ నిర్వహిస్తున్నారు. మానసిక వికాసానికి, ఆనందానికి అవి అవసరం. నేను కూడా స్వయంగా అనుభూతి చెందాను. ఇంకా రావాల్సిన పరికరాలు ఉన్నాయని భావిస్తున్నానని తెలిపారు.
వర్షానికి ఏమైనా వస్తుందా? ఏమంటున్నా కనపడ్డా?
జస్ట్ మీకోసం ఇవ్వాలి మాకు.
సో అందరికీ నమస్కారాలు. ఈరోజు చీరాల్లో గ్రంథి సుబ్బారాయుడు గారు ఎగ్జిబిషన్ ప్రారంభించే సందర్భంగా మమ్మల్ని పిలవడం, మేమందరం క్యాడర్ అంతా కలిసి ఇక్కడికి రావడం జరిగింది. చాలా చక్కగా, చాలా చక్కగా ఉంది. ఉన్నంతలో ఇంకా ఇంకా కొన్ని రావాలేమో, మరి వచ్చినంత వరకు వాటిని జాగ్రత్తగానే పిల్లలందరూ కూడా, పెద్దలందరూ కూడా ఆహ్లాదకరంగా చీరాల్లో ఒక టూరిజం స్పాట్ లాగా దీన్ని అరేంజ్ చేశారు. చాలా బాగుంది, చక్కగా ఉంది. మేము కూడా వచ్చి ఎంటర్టైన్మెంట్ చూశాను. కొద్దిగా ఒక రిలాక్స్ అయ్యేటువంటి మూడ్ ఇక్కడ ఉంది. అందులో సెంటర్లో ఉంది ఇది, చాలా బాగుంది. ఇంకా కొన్ని ఇంకా రావాలేమో అనిపిస్తుంది నాకు. ఇవే కాదు, ఇంకా కొన్ని ఐటమ్స్ కూడా ఇంకా రావాల్సినటువంటి అవసరం ఉందేమో. మరి అవన్నీ వచ్చినట్టుగా కానీ అయితే పబ్లిక్ అందరికి కూడా బాగా అందుబాటులో తీసుకొచ్చి ప్రతి సంవత్సరం సుబ్బారాయుడు గారు ఈ కార్యక్రమం చేస్తూ ఉంటాడు. ఇది చాలా మంచిది. కేవలం డబ్బు ఒకటే కాదు, ఇక్కడ మానసిక వికాసం, ఉల్లాసం అన్నీ కూడా దీని ద్వారా వస్తాయని చెప్పేసి తెలియజేస్తున్నాను.